Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్ వచ్చే మహిళల అందమే మా ఆనందం అండి. కొత్త శారీస్ వచ్చినాయి, చాలా బాగున్నాయి. Colour combination and designs quality కూడా చాలా బాగుంది. Stone work sarees and with designer blouse వచ్చేసినాయి అండి. అవి మీకు కూడా చూపిస్తాను, చూడండి ఎలా ఉన్నాయో. ఈ శారీ చూడండి, light orange colour sari, white colour finishing కూడా వచ్చింది. చూడండి, స్టోన్స్ కుందన్ వర్క్ అన్నమాట. ఇది ఎంత బాగుందో, రెడ్ కలర్ స్టోన్స్తో ఇలా డిజైన్ ఇచ్చారు. కింద బార్డర్ అంతా గోల్డ్ కలర్ స్టోన్స్తో ఇలా డిజైన్ ఇచ్చారండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి పళ్ళు హ్యాంగర్స్ అన్నమాట ఈ శారీకి. చూడండి, కింద బార్డర్కి డిజైన్ చాలా బాగా ఇచ్చారు. శారీకి వచ్చేసి ఇలాగా రెడ్ కలర్తోని కుందన్ వర్క్ ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి మీకు రెడ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు బ్లౌజు. చూడండి ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. చూడండి, ఇది క్వాలిటీ చాలా బాగుంది. ఇది క్లాత్ చూడండి, వర్క్ కూడా ఎంత బాగా ఇచ్చారు. ఫినిషింగ్ గోల్డ్ కలర్తోని ఎంత మెరుస్తుందో బ్లౌజు. కింద డిజైన్ కూడా ఇచ్చారు చూడండి. ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వైజ్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. రెడ్ కలర్ బ్లౌజ్తోని ఇలా ఉంటుందన్నమాట. ఈ శారీ చూడండి, లెమన్ ఎల్లో కలర్ శారీ మీద వైట్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. చూడండి, దీని కింద బార్డర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా డిజైన్ ఇచ్చారు. ఇది చూడండి, డార్క్ మెరూన్ కలర్ కుందన్స్ అనమాట ఇవి శారీకి. ఇవి వచ్చేసి పళ్ళు హ్యాంగర్స్ ఇలా ఇచ్చారు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ ఇచ్చారు. డార్క్ మెరూన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు దీనికి. చూడండి ఫ్యాబ్రిక్ ఎలా ఉందో, చాలా బాగుంది. అక్కడక్కడ ఇలా కూడా ఇచ్చారు బుట్ట గోల్డ్ కలర్తోని. చూడండి అసలు వర్క్ ఎంత బాగా ఇచ్చారో. ఇది స్టిచ్చింగ్ చేయించుకుంటే బ్లౌజ్ చాలా అల్టిమేట్గా ఉంటుంది. చూడండి శారీకి బ్లౌజ్ ఎంత బాగుందో.
ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగా ఇచ్చారో ఈ శారీకి. కొంచెం రన్నింగ్ బ్లౌజ్ ఇస్తే మొత్తం యూనిఫామ్లా ఉంటుందండి. కొంచెం ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చారండి ప్రతి శారీ కూడా కొంచెం డిఫరెంట్గా. మనం ఈ బ్లౌజ్ మనం వేరే శారీ మీద కూడా మ్యాచ్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది, డిజైనర్ బ్లౌజ్ కాబట్టి. చూడండి ఎంత బాగుందో దీనికి. వేరే కలర్ వచ్చేసి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది వైట్ కలర్ ఫినిషింగ్తో ఇలా వచ్చింది చూడండి. కింద బార్డర్ అంతా ఇలా ఇచ్చారు గోల్డ్ కలర్ డిజైన్తోని, గోల్డ్ కలర్ డిజైన్తో ఇలా ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కుందన్స్ అన్నమాట. ఇవి శారీ డిజైన్స్ వచ్చి ఇవి వచ్చి పళ్ళు బార్డర్ హ్యాంగర్స్ ఇవి. ఈ బ్లౌజ్ చూడండి, దీనికి వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని. చూడండి డిజైన్ ఎంత బాగుందో. అక్కడక్కడ బుట్టా వర్క్ కూడా వచ్చింది బ్లౌజ్కి. చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంది బ్లౌజ్, ఇది చాలా స్మూత్గా వచ్చింది. చూడండి ఈ కాంబినేషన్ వచ్చి ఎంత బాగుందో. ఈ స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా అల్టిమేట్గా ఉంటుంది. చూడండి బ్లౌజ్తో విత్ బ్లౌజ్తో ఎంత బాగా ఇచ్చారో. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. Green colour blouse, light parrot green colour sari. Okay, ఈ శారీ చూడండి, స్కై బ్లూ కలర్ శారీ ఇది, వైట్ కలర్ ఫినిషింగ్తో వచ్చింది. కింద బోర్డర్ అంతా గోల్డ్ కలర్తో కుందన్ వర్క్ ఇచ్చారు. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కుందన్స్ అనమాట, డిజైన్కి ఇలా ఇచ్చారు. ఈ పళ్ళు బోర్డర్ హ్యాంగర్స్ ఇవి. దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, డార్క్ గ్రీన్ కలర్తోని ఇలా ఇచ్చారు. బుట్టా కూడా ఇచ్చారు అక్కడక్కడ బ్లౌజ్కి. చూడండి ఇవి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ చేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీ లుకింగ్ వేస్ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ లుకింగ్ వేస్ వచ్చేసి ఇలా ఉంది. Green colour blouse with designer saris.
ఈ ఫంక్షన్కి అండ్ పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. ఈవినింగ్ అప్పుడు మాత్రం కట్టుకున్నట్లయితే ఫంక్షన్స్లో సెంట్రల్ అట్రాక్షన్ మీరే అవుతారు. చూడండి అంత బాగా ఇచ్చారు కుందన్ వర్క్. నైట్ టైం ఇవి చాలా బాగా మెరుస్తాయి. చూడండి, పళ్ళు బార్డర్కి హ్యాంగర్స్ కూడా ఇచ్చారు. ఈ శారీ లుకింగ్ వైజ్ ఇలా ఉంటుంది. ఓకే, చూసారు కదా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur Sharada colony 25th line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా మీరు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు కూడా. ఇక్కడ అన్నీ చాలా రీజనబుల్ కాస్ట్లే ఉంటాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు చూపించిన శారీస్ ప్రైస్ వచ్చేసి ఫెస్టివల్ ఆఫర్ సేల్లోని 600 రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.